పరిణామాలు ఈ కడప నగరంలో చోటు చేసుకున్నటువంటి విషయం అందరికీ తెలుసు. అది అనేక పత్రికల్లో కూడా వచ్చింది. కాబట్టి మేము కూడా ఈరోజు ఎర్రజెండా నీడలోనే పనిచేస్తున్నాం కాబట్టి వాటిని ఖండించాల్సినటువంటి అవసరం, తప్పును తప్పని చెప్పాల్సినటువంటి అవసరం. అజెండాను గ్రేటర్ రాయలసీమ సీమ కార్యదర్శి ఆంజనేయులు గారు సబ్జెక్టును వివరిస్తారు.
మీరు ఇడికి రా. అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులకు ఈ రౌండ్ టేబుల్ సమావేశం తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం విధానాన్ని మనం కొంచెం చర్చించడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
భాగం జరుగుతుందా లేదా? ఉన్నారు ఆన్లైన్ కానటువంటి ఇళ్ళన్నిటి పన్నులు ఎవరికి కడతా ఉన్నారు? కాబట్టి వాళ్ళు దాదాపు ఒక్కొక్క ఆర్ఓ ఒక పదహైదు ఇరవై అపార్ట్మెంట్లలో పెట్టుబడి పెట్టగలిగాడు. ఓ పదహైదు అవసరం ఉంది. ఆ రకమైనటువంటి చర్చ నగరంలో జనం మధ్య జరగాలి. ప్రధానంగా కడప నగరంలో చాలా భూములు దాదాపు పదహైదు వందల లేఅవుట్ను కొంత పగలగొట్టారు. ఇప్పుడున్నటువంటి శ్రీ చైతన్య ఎంఆర్ఓ ఇంత దుర్మార్గుడు ఎక్కడా ఉండడు, ఏం పలకడు పులకడు, అన్ని జరుగుతున్నట్టు పెద్ద మే కమిషనర్కు నేను రామ్మోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అన్న ఫిబ్రవరి రెండో తేదీ పనులు వేసుకోలేదా అని ఇస్తే ఇప్పుడు దాకా దాని మీద యాక్షన్ లేదు. మరి ఇట్లాంటి అన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని కొన్ని తీర్మానాలతోటి ముందు పెట్టాం. ఈ తీర్మానాలు ఏమైనా డిలీట్ చేయాలంటే డిలీట్ చేద్దాం, ఇంకా ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేద్దాం, ఇంకా ఇంకా ఏమైనా సలహాలు కాబట్టి గంటల తరబడి చేయగలుగుతాం. సూచనలతోటి తక్కువ టైంలో ఎక్కువ మంది మాట్లాడేటట్టుగా అధ్యక్షులు వారు ఎవరు చెప్తే వాళ్ళే ఇక్కడ మేయర్గా ఉన్నారు. మరి ఏం జరిగింది? ఒక ఐదు సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం కదా, తెలుగుదేశం కూడా నిద్రపోతా ఉంది. తట్టి లేపాలి. అట్లా లేకపోతే మహానాడులో ఖచ్చితంగా మొత్తం ఈ అభివృద్ధి, కడప అభివృద్ధి పైన చంద్రబాబు నాయుడుకి అర్థమైంది.
భువనేశ్వర్.
మేడం మేడం అంటున్నారు.
కడప నగరంలో కడప నగరం ఏర్పడి ఇరవై సంవత్సరాలు పూర్తయింది. రెండు వేల ఐదులో కడప నగరం ఏర్పడింది. ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఈ రోజునటువంటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు కడపలో జరిగినటువంటి అవినీతి పైన మొత్తం వెలికి తీస్తాం, రెడ్ బుక్లో నోట్ చేశాం. ఈ రెడ్ బుక్ ఆధారంగా కడపలో జరిగినటువంటి అనేకమైనటువంటి అవినీతి భూములు కానీ, లేకపోతే ఇండ్ల ట్యాక్స్ పట్ల కానీ, లేకపోతే వాటర్ దీని మీద కానీ, కడపలో అభివృద్ధి పనుల్లో జరిగినటువంటి అవినీతి కానీ, వీటన్నిటిపైన సమగ్రమైనటువంటి విచారణ చేసి తర్వాత ఇక్కడ ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కొంతమంది అధికారులు, అంటే పంచాయతీ దగ్గర నుంచి కార్పొరే మున్సిపాలిటీ దగ్గర నుంచి నేటి కార్పొరేషను ఇరవై సంవత్సరాలలో పూర్తిగా ఇక్కడే వాళ్ళ సర్వీస్ అంతా ఇక్కడే పనిచేశారు. ఒక్కొక్కరు దాదాపు వందల కోట్ల లేక వెళ్ళిపోయారనేటువంటి చర్చ, ఒక సీరియస్ అయిన చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు వాళ్ళని ఇక్కడ కాపాడుతూ ఉన్నది పాలకవర్గం, ఎందుకే వాళ్ళని ఇక్కడ నిలబెట్టుకొని ఉన్నది అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆధారాలతోటి మేము కాపీని కూడా తయారు చేయడం జరిగింది. కడప నగరంలో ఈ రాష్ట్రానికి సంబ లేకపోతే ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మహానాడు కడపలో పెట్టాలని చెప్పి నిర్ణయించారు. కడప నగరంలో ప్రక్షాళన చేయకుండా, కడప జిల్లాలో జరిగినటువంటి భూమాఫియాను ప్రక్షాళన చేయకుండా, భూములను తిరిగి లాక్కోకుండా, కడప నగరంలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీయకుండా ఇక్కడ మహానాడు జరపడం అనేటువంటిది కడప నగర ప్రజలకు ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు. అందుకని రెడ్డి బుక్కు అబద్ధం చెప్పిందన్న చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు చెప్పాలి. లేకపోతే మహానాడు లోపల సిట్టును వేసి మొత్తం సమగ్రమైనటువంటి ఎంక్వైరీ జరిపి వీటన్నింటినీ ప్రక్షాళన చేస్తామనేటువంటి మాట అయినా ఇవ్వాలి. అటు జరగకపోతే ఖచ్చితంగా మహానాడు సందర్భంగా రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఖచ్చితంగా నిరసన కార్యక్రమాన్ని చే చేస్తాం. ఆ రకంగా వెంటనే శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత పుత్తా చైతన్య గారు, మాధవిరెడ్డి గారు జోక్యం చేసుకొని సిట్టును ఏర్పాటు చేసే రకంగా చర్యలు తీసుకోవాలి. కడప నగరంలో ఐదు వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. అది భూమి మాఫియా ద్వారా కానీ, లేకపోతే పన్నుల రూపంలో కానీ, గ్రాంట్స్ రూపంలో కానీ, కడప ప్రజలు కట్టేటువంటి ఇంటి ట్యాక్స్ రూపంలో కానీ, రకరకాల పద్ధతుల్లో ప్రజల నుంచి ముక్కుబిండి ఐదు వేల కోట్ల రూపాయలకు పైబడే పెద్ద ఎత్తున ఫ్రాడ్ జరిగింది. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని చెప్పి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడును, పవన్ కళ్యాణ్ గారిని మేము విజ్ఞప్తి చేస్తాను. ఆ రకంగా జరగకపోతే మహానాడు సందర్భంగా ఖచ్చితంగా నిరసన కార్యక్రమాల్ని చేయాలని చెప్పి ఓ తీర్మానాన్ని కూడా ఆమోదించబోతా ఉన్నాం.